రామా టాకీస్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేదానా, ఏయ్ రాతల ఏమున్నది నీ చేతల ఉన్నది పనితనము.
వామ్మో, ఒకటే పాటలు పాడుతున్నావేంది?
పాట నేను పాటలు ఇది ఇన్స్టాలో బాగా ఫేమస్ అయింది. ఒక అమ్మాయి ఈ పాటకి మామూలు డాన్స్ చేయలే, అంటే ఆ అమ్మాయి బా బాగానే పర్ఫార్మెన్స్ చేసింది, కానీ ఆ అమ్మాయి డ్రెస్ సెన్స్ బాగలేదు, అందువల్ల ఆ అమ్మాయి ఫేమస్ అయింది. ఆ అమ్మాయి డ్రెస్ సెన్స్ బాగలేదు, కానీ అమ్మాయి మంచిగా ఉంది, అందంగానే ఉంది, కానీ డ్రెస్ సెన్స్ బాగాలేదు. ఆ అమ్మాయికి డ్రెస్ సెన్స్ బాగోపోవటం వల్ల ఆ అమ్మాయి ఫేమస్ అయింది. ఇట్లా మంచిగా నీట్గా డ్రెస్ వేసుకొని అందంగా మంచిగా వీడియోలు తీసే వాళ్ళు ఫేమస్ ఎప్పుడు కారు. అట్లా కొంచెం ఏదన్నా అట్లా అటు ఇటు ఉన్న వాళ్ళే తొందరగా ఫేమస్ అవుతారు. అర్థమైందా?
అయ్యే ఎక్కువ శాతం
ఎక్కువ మంది దాన్ని లైక్ ఇప్పుడు ఎవరి సెల్లు చూసినా కానీ ఇన్స్టాలో ఆయమయ్యే కానొస్తుంది. ఇందాక ఎగ్స్ తీసుకురావడం పోయినప్పుడు ఎగ్స్ తీసుకురావడం పోయినప్పుడు చికెన్ కొట్టానా, ఎగ్స్ షాప్లో చికెన్ కొట్టానా కూడా రామా టాకీస్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేద ఆ రీలే చూస్తున్నా అన్న కూడా. మరి ఏం చేస్తాం,
ఈరోజు సండే రోజు బాగానే పాటల మీద పాటలు పాడుతున్నాము.
పాటలు మీద పాటలు కదమ్మా.
హాయ్ అండి, welcome to Ruthu Prabha అని వన్ ఎయిట్ సిక్స్. నేను ఈరోజు అయితే egg biryani చేద్దామని ప్రిపేర్ అయ్యానండి. మీకు ఇప్పుడు ఏం చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామండి. ఎగ్స్ ఉడుకుతున్నాయండి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేస్తున్నానండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చి మనం గిన్నెలోకి తీసుకోవాలి. ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా స్టవ్ ముట్టించుకున్నామండి. తాలింపు చేసుకున్నాం. ఇప్పుడు రెండు చిట్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసుకోవాలి. biryani దినుసులు అండి, biryani కి సంబంధించిన దినుసులు అన్నీ వేస్తున్నాను తాలింపులో. వేసి ఒకసారి ఇలా కలవ తిప్పుకోవాలండి. త్రీ ఆనియన్స్ కట్ చేశానండి, తాలింపులో వేసుకున్నాము. మిర్చి కూడా వేసుకున్నామండి.
అల్లం పేస్ట్ వేస్తున్నాను. టూ టూ స్పూన్స్ వేసానండి అల్లం పేస్ట్. అంటే నాకు అలా అర్థమైపోయింది, అందుకే అలా వేసాను. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై కావాలి కొంచెం అంతా. కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. నెక్స్ట్ కరేపాకు వేస్తున్నాము. కరేపాకు వేస్తున్నానండి. టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు వేసుకుని ఒకసారి మనం ఇలా కలవ తిప్పుకోవాలండి. మూత పెట్టేసుకున్నాము, మగ్గుతాయి.
అమ్ములు ఎగ్స్ క్లీన్ చేస్తుంది. మా అక్క వాళ్ళ అమ్మాయి, పెద్ద అమ్మాయి. ఎగ్స్ క్లీన్ చేయరు అమ్ములు. పొట్టు తీస్తున్నావా?
పొట్టు తీసి
హాస్టల్ నుంచి ఇప్పుడు వచ్చింది. ఒకసారి చూడమ్మా.
హాయ్.
శ్రీవాణి పేరు. పిల్లకాయలు ఎట్లా ఆడుకుంటున్నారు? పిల్లకాయలు ఐస్ క్రీమ్ తిని బండ్ల మీద కూర్చొని ఆడుకుంటున్నారు. ఖుషి ఏంది నా కాళ్ళు మరి చెప్పులు లేకుండా ఏందమ్మా? పండు కింద పడతావు పండు, చిన్న బోనిస్తున్నారు. అమ్మో మామూలు టాలెంటెడ్ కాదు మీరు. ఏ కింద పడుతుంది కింద పడుతుంది.
ఈ మగ్గాయలు లేవో ఒకసారి చూద్దామండి. మగ్గాయండి. కొంచెం అంతా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్నాక కారం కూడా వేస్తున్నానండి. కారం వేసాను. ఒకసారి ఇలా కలవ తిప్పుకోవాలండి.
కరెంటు పోయినట్టుందిగా.
అవును, కరెంటు పోయింది.
కరెంటు పోయిందంటే దీనికి వెళ్ళి చూస్తున్నాను ఎందుకు?
ఆ లైట్కి వెళ్ళి వచ్చిందా రాదా పెద్ద లైట్ అని చూస్తాను.
ఏ లైట్ అని వచ్చింది.
ఎసరు పోస్తున్నానండి రెండు కేజీలు బియ్యానికి.
ఏంటి బగార్ రైస్ అది?
Egg egg
egg rice కా?
ఎగ్ రైస్ ఆరు పోస్తున్నానండి. లోటాతో, పెద్ద లోటాతో ఆరు పోస్తున్నాను.
ఓకే పోసే.
సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి.
కలవ తిప్పుకొని తెరలాలండి. ఇది మనం సిమ్లో పెట్టేది, ఐలో పెట్టేసుకున్నాం, తెరలిద్ది మంచిగా.
అది తెరిలిన దాకా ఐలో పెట్టుకోవాలనా? ఏం సంగతులు, ఏం చేస్తున్నాం మరి ఇవాళ?
ఐలో పెట్టు.
ఏంది ఏం స్పెషల్ ఏంటి సండే స్పెషల్ ఏమైంది?
ఇవాళ సండే స్పెషలే ఎగ్ రైస్ చేస్తున్నాను, egg biryani.
Egg biryani, ఇంకా
egg biryani మళ్ళీ అండ్ ఇది చికెన్
చికెన్ సూప్.
బాగుంటుంది, సూపర్ ఉంటుంది అలా చేసుకొని తింటే.
వావ్, ఇవాళ పంట పండాల్సింది అంటావు అట్లయితే.
అసలు ఇవాళ పంట పండాలి, కాయమంటే లైక్స్ మీద లైక్స్ రావాలి, మెసేజ్లు రావాలి,
కామెంట్స్ పెట్టాలా నీకు నీ దోస్తులు?
నాకు కామెంట్స్ కావాలి.
ఏదన్నా ఒకటి తప్పు చేయి ఖచ్చితంగా పెడతారు వాళ్ళు.
అలా తప్పు ఎట్ట చేస్తారు? మా ఫ్రెండ్స్ చూసినప్పుడు తప్పు చేస్తారా?
మనమన్నా కొద్దిగా అటు ఇటు చూస్తాం, మనమైనా కొద్దిగా అటు ఇటు చేస్తాం, కానీ వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తారు.
అదే నేను
వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఏం నమ్మరు దానికి అనుకున్నావు
వీడియో తీస్తున్నారు కదా, ఎగ్స్ పొట్టు తీయడం అయిపోయింది. ఎంతసేపు మాట్లాడుతుందో అక్క అని ముసలితనం.
ఎగ్స్, మరి ఎగ్స్ కట్ చేయాలి కొంచెం కొంచెం అక్కడ ఘాట్లు ఘాట్లు పెట్టండి.
గాడ్స్ పెడతాంది అంతలోకి. ఇక్కడే గాడ్స్ పెట్టు, అట్లా మధ్యలో
లేదన్నా
వాయమ్మో, ఎగ్స్ ఘాట్ ఘాట్లు పెడుతున్నా అమ్ములు.
ఆడ ఇగో ఈడ ఈడొకటి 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 అట్ట నాలుగు పెట్టేసి గాడ్స్
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
అంతే జస్ట్.
చాలే ఇక.
ఒక్కదానికి నాలుగు ఎలా సరిపోతాయి అక్క? మనం పది పెడదాం. పది పెడితే ఏమవుతుంది చెప్పక్క?
అసలు ఇంత కోసుకుంటుందా ఎగ్? కోసు కోస్తున్నావు ఎగ్ని?
ఎగ్ పల్చగా ఉంటుంది కదా, కట్ చేసినా కూడా కనపడదు.
కనపడుతుంది కనపడుతుందిలే. ఒక్క ఒకేలాగా పెట్టాలమ్మ, అట్లా అట్లా పిచ్చి పిచ్చి పెట్టకూడదు. సాయిగా అట్లా స్ట్రైట్గా అట్లా బారు ఒకటే పెట్టాలి. అట్లా మొత్తం మీద నాలుగు నాలుగు అట్లా నాలుగు పక్కలు పెట్టేసి అయిపోద్ది.
నువ్వేందో మాట్లాడుతున్నావు అక్క?
ఏం కాదు మాట్లాడలే.
అక్క
తలిపేద్దురా ఇలా ఎంత ఇట్ట పడుతుంది అందుకే.
రథలో ఏమున్నది ఆడ వచ్చేదాన్ని. ఇప్పుడు సమాజంలో ఇవాళ రేపు మంచి ఊరు నమ్మట్లే. మంచిగా బతికితే నిజాయితీ బతికితే రోజులు లేవు. వాసన చెప్పాలంటే నిన్న పనికాడికి పోయినా మేము, పనికాడ రేట్ ఇచ్చినాం, వాళ్ళకి నచ్చలేదు.
అయింది అమ్ములు
ప్రభాకర్ నువ్వు రేట్ ఎక్కువ ఇచ్చిన ప్రభాకర్ ఉండవు, వేరే వాళ్ళు వాళ్ళు రేటు తక్కువ ఇచ్చారన్నారు. కానీ పని క్వాలిటీ కూడా చూసుకోవాలి కదా.
అంతేలే.
క్వాలిటీ లేనప్పుడు పని చేయడం వ్యర్థం. అది ఫుడ్ అయినా పని అయినా మనిషి అయినా. మనిషిలో నిజాయితీ, ఫుడ్లో క్వాలిటీ, చేసే పనిలో నిజాయితీ ఉంటే బరాబర్ ఉంటుంది ఏదైనా సరే క్వాలిటీ.
అయిపోయింది.
ఎగ్స్ మనం ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం
విదేశాల వనితలకు సారె పోసి పంపేది, భారతీయ సంస్కృతిని సగర్వంగా చాటేది.
ఎగ్స్ ఫ్రై చేస్తున్నానండి.
నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు.
నువ్వు నీకు ఎట్ట అర్థమవుతుంది తమ్ములు? నీకు అర్థం కాదు.
మన జాతీయ జెండాకు సమానంగా చూసేది.
కేజీన్నర పోయాను,
ముక్కు తుడుచుకోరా మమ్మీ, బొప్పాసికాయలు తింటే ముక్కులు నడుచుకుంటారా ఆమె?
దాంట్లో మూడు సార్లు
కేజీన్నరే పోసింది.
కేజీన్నర కాదు,
మరి మూడు సార్లు అంటే కేజీన్నరే.
మూడు సోళ్ళ పోసి దాంట్లో సగం పోసింది.
ఇంకా కరకేజీ చేస్తే సరిపోతుంది రెండు కిలోలు.
అప్పుడు నువ్వు- అప్పుడు రెండు కేజీలు అవుతాయి.
అట్లయితే
రెండు కేజీలు అయితే ఎందుకు? ఎవరు లేరు ఆడ. చాలే కేజీన్నర చాలే. కేజీన్నర ఏంది అమ్మాయి?
తల్లి పిల్ల అంటే
పావు తక్కువ రెండు కేజీలు అవుతాయి. పావు తక్కువ రెండు కేజీలు రైస్ పోసింది.
అబ్బాయి ఎసరు పోతే అయితే ఆ కాసింది అయితే రెండు కిలోలకి ఎసరు పోతే
ఆఫ్ చేసినావా
ఏందమ్ములు?
తిన్నాం.
వీడియో? ఆఫ్ చేసినావా?
లేదు, పావు తక్కువ రెండు కేజీలు పోసింది లచ్చమ్మ. పావు తక్కువ రెండు కేజీలు పోసింది లచ్చమ్మ.
అరసోడు ఏవాను అరసోడు అయితే రెండు కిలోలకి ఎసరు వేసుకుంది కానీ అర్థమైతే నీకు.
వద్దు లచ్చమ్మ, ఎందుకు ఊరికి లచ్చమ్మ? చెప్పు, ఒక్క మాట చెప్పు.
వీళ్ళు తల్లి పిల్ల అసలు తరగా
వాళ్ళ తల్లి పిల్ల సరిపోయిందిగా పెట్టింది, పెట్టుకుర్రాలు.
మరి అక్కలు చిన్నక్క.
చిన్న కుళ్ళ కలిపి.
కలిపేయి.
ఆ?
కట్ చేసు.
ఏదమ్మా? ఇప్పుడు అటు చూడమ్మా, ఇందా చూసినట్టు చూడమ్మా ఒకసారి.
కారం వేస్తున్నానండి.
నూనెలో కారం వేస్తుంది.
కారం, ఉప్పు ఫ్రై చేసుకోవటానికండి.
నూనె అది నూనెలో వేసినవా?
ఆ నూనెలో వేసాను. పసుపు కూడా వేస్తున్నానండి, కొంచెం అంతా పసుపు వేస్తున్నాను.
నూనెలో కారం ఉప్పు. ఆగా ఒక్క నిమిషం, దాన్ని కలుపు. ముందు వేసిన దాన్ని కలుపు.
కలిసింది.
కలపు అమ్మా,
ఆయిల్ వేడుందిగా, ఎమ్మటే కలిసిపోయింది. ఇగో ఇగో కలిసింది.
కలుపు రూతు, ఒకసారి కలిపితే బాగుంటుంది రూతు.
ఫ్రై చేసుకుందాం ఇప్పుడు.
టకటకాయ రూతు, టకటక తీసినాను కదా, చిన్నగా అయ్యి. ఇంకా రెండు రెండు పడుతుంది ఈ మూల ఇంకోటి పడుతుంది, ఈ గ్యాప్లో ఇంకోటి పడుతుంది.
మళ్ళీ పై వద్దులే, తర్వాత వేసుకుందాంలే. ఇలా పైన ఆయిల్ కొంచెం ఇలా వేసుకోవాలండి, మంచిగా మగ్గుతాయి, ఫ్రై అవుతాయి.
ఇటు ఈ మధ్యలో ఉన్న గుడ్డు కలవలే. ఆ, అది ఇటేది
ఇదే కొద్దిగా కలిసిందిలే.
అట్లా.
biryani గిన్నెలోకి తీసుకోవాలండి. మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయండి ఎట్లా వేసుకుంటే. ఈ పక్కా పెట్టేసుకున్నాము. అంటే మేము పది మంది ఉన్నామని మంచిగా ఈ పది గుడ్లు ఉడకబెడుతున్నానండి. మనిషికి ఒక లెక్క, ఒకటి లెక్క.
దగ్గో కొయ్యారే కోయ్ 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 కోని కోయ్. వస్తున్నా ఋతు. ఏంటి ఋతు చెప్పు,
నచ్చినా నచ్చకపోయినా.
ఎందుకు అంత కోపం ఎందుకు ఋతు?
కోపం ఎందుకంటే ఎంతసేపు అయింది నేను పిలవ మట్టికి
ఇప్పుడే కదా ఋతు, ఎందుకు నా మీద అంత కోపం?
తలిపి వేయకుండా పోయారు.
అమలు, ఆ డోర్ కొంచెం క్లోజ్ చేయమ్మా.
వాటర్ అయితే మంచిగా తెరులుతున్నాయండి. ఇప్పుడు అన్నం బియ్యం వేస్తున్నానండి. బియ్యం వేసుకుంటాను. ముందుగానే బియ్యం మంచిగా కడిగి పెట్టుకున్నానండి, వడేసుకున్నాను. అంటే ఈ బాస్మతి రైస్ కాదు కాబట్టి నేను నానబెట్టలేదు, ఇంట్లో రైస్తోనే వండుతున్నానండి. ఇంట్లో రైస్తో వండినా చాలా బాగుంటుందండి.
ఎంతసేపు నాన్న అన్నం తిందురు రాండి నాన్న, అన్నం తిందురు కానీ అన్నం వద్దా? తర్వాత వాళ్ళు అంటారు. పండుగాడు మరీ మాటలు నేర్చిండు. మా అమ్మ ఏదో
స్థలాలే కాదు.
చికెన్ కడిగారమ్మా, కడిగారమ్మా చికెన్.
కడిగిన ఇంకొక పాలు కడిగితే
యా చికెన్ కడుగు, ఎంతసేపు కడుగుతావమ్మా? ఆకలి వేస్తుంది నీ అమ్మ గోసాలు.
నీట్గా కడగాలయ్యా, నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. పసిపిల్లలు తినే పని
నీటి కడగలే, కడకుండా చేస్తారులే కడుగు మరి.
నీట్గా కడగాల.
కానీ కడుగు కానీ ఫాస్ట్ ఫాస్ట్ కడుగామా, లేట్ అవుతుంది. చికెన్ కడగటానికి నీళ్లు భలేగా పడుతుంది మా అమ్మ. మున్సిపాలిటీ నీళ్ళు, కేసీఆర్ నీళ్ళు వస్తున్నాయి. పోసే పోయి పోయామా. అన్నిసార్లు కడిగినా కానీ చికెన్ టేస్ట్ పోద్దామా, అన్నిసార్లు కడగొద్దామా. ఎప్పటికా ఐదారు సార్లు కడిగిన చికెన్ అది. ఈ అమ్మ కడుగుడు చల్లంగా ఉండి ఏం కడుగుడామా అది.
పసిపిల్లలు తినే పని.
పసిపిల్లలు తిన్నా, పెద్ద పిల్లలు తిన్నా, చిన్నపిల్లలు తిన్నా చికెన్ అన్నిసార్లు కడగకూడదామా.
ఋతు ఈయన నేను తీసుకెళ్ళి
నేను ఇక్కడే ఉన్నా.
ఇక తీసుకో.
రా
ఏం చేస్తున్నారు ఋతు?
ఈ పొట్టు తీస్తున్నా కర్రీకి.
అమ్మాయి కోసేటప్పుడు చేసలేరా అది
ఇక కానీ ఎంతసేపు కడుతూ నీ కూతురు చల్లంగా. ఇగో
ఇగో నువ్వు
ఎన్ని పనులు చెబితే నాకు నువ్వు నీ అమ్మ పనులు చెప్పుడు చల్లంగా.
ఎగ్స్ వేస్తున్నానండి. ఈ ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇలా వేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆయిల్ వేస్తున్నా వేసుకున్నా చికెన్ కర్రీకి అండి.
ఈ బురక పీట మొక్కపోని వలల చిక్కిండు.
చికెన్ కర్రీకి ఆయిల్ వేడి రానిద్దామండి. ఆనియన్స్ అని మిర్చి వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. రెండు కేజీలు కదా తెచ్చింది.
రెండు కేజీలు
అల్లం పేస్ట్ కలిసేలాగా మంచిగా మగ్గనివ్వాలండి. చికెన్ వేస్తున్నానండి. కొంచెం పెద్దగా ఉన్నాయిగా పీసులు.
నేనే కొట్టించా biryani అన్నట్టు కొట్టించా. మీరేమో రైస్ కూర చేస్తున్నారు దాన్ని.
ఆనియన్స్ వేస్తున్నానండి. ఇలా పైన వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి. పైన ఇలా వేసుకోవాలి ఆనియన్స్. కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. కలర్ ఫుడ్ కూడా ఇప్పుడే వేసుకున్నాము. కలర్ కలర్ ఫుడ్ వేస్తున్నానండి. ఇది నేను ఫుడ్ colour దేంట్లోనంటే వాది
ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ పాలాల కొంచెం కలిపి వేసినావులే, కానీ పాలాల నీళ్ళ కలుపుకుని వేసుకోవచ్చు ఫుడ్ కలరు.
పాలల్లో కలిపి అంటే పాలల్లో వేస్తే మంచిగా కలిసిద్ది, అందుకే నేను పాలల్లో వేసాను.
ఏం కాదు. ఇందాక నెయ్యి కూడా వేసినట్టున్నావు దీంట్లో.
నెయ్యి ఇలా ఇంకా వేస్తే ఇప్పుడు ఇలా మంచిగా ఉడకనివ్వాలండి.
మాయ
ఏందన్న రాకి ఒకసారి చూడన్నా, ఇటా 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 ఏం చేసి వచ్చినావు బిడ్డ? ఓ ఏంది మట్టి అట్ట దగ్గర చూస్తుందా? మమ్మీ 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 ఫ్రెండ్స్ వస్తారు నిన్న.
అన్నం అయితే రెడీ అయిపోయిందండి. egg biryani మాకు రెడీ అయిపోయింది. ఇక బంద్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. కర్రీ కూడా రెడీ అవుతుందండి. మంచిగా ఉడికేసినాయి, ముక్కలు ఉడికినాయి. దోసకాయ టమాటా ఇలా స్మాల్గా చిన్న కట్ చేసుకోవాలండి. దోసకాయ టమాటా వేస్తున్నానండి. కొంచెం ఈ మగ్గటానికి కారం ఉప్పు కూడా వేసుకోవాలి. కారం ఇది ఐదు చెంచాలండి. ఉప్పు వేస్తున్నానండి. కొంచెం ఐలో పెట్టుకుంటే మంచిగా ఉడికేస్తుందండి. మసాలా వేసుకున్నామండి. కొత్తిమీర పుదీనా వేస్తున్నాము.
మొత్తానికైతే రెడీ అయినట్టుంది కదా,
రెడీ అయిపోయింది. కొంచెం మగ్గనియాలి.
బాగుందా?
బాగుంది, సరిపోయింది.
ఏమ ఏమైనా తక్కువైందా?
కొంచెం అంత ఉప్పు ఉప్పు తక్కువైంది,
తక్కువైందా? వేసే మరి
వేద్దాం. చాలే, సరిపోయింది.
రాగి తల్లి
చాలు.
పెడుతుండట.
ఎట్టుందమ్మా రాగి?
మస్తుందండి,
ఖుషి ఎట్లుంది? తినమ్మా, తిని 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 తిను.
మస్తుంది మస్తుంది.
బేబీ బేబీ బాగుందా? తిన్నావా అసలు నువ్వు? బావేడి బేబీ, బావేడి పండు బావా
బయటకు పోయింది బయటకు పోయింది.
రానా పండు?
I go
మాట్లాడు.
సండే స్పెషల్ అయితే egg biryani అండి. చికెన్ కూడా కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. మేము ఇవాళ ఫ్యామిలీతో కలిసి చేసుకున్నామండి. చాలా టేస్టీగా ఉంది, ఎమ్మీగా అనిపిస్తుంది.
Bye friends.
నువ్వు మాట్లాడిగా, నేను తినేస్తా.
చెప్పు, కొత్త వారు ఎవరైనా చూస్తుంటే
లైక్ చేయండి, షేర్ చేయండి అండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ అయితే కంపల్సరీ అండి, లైక్ అయితే చేయండి.
Bye bye.
మా పండు ఏదో చెప్తున్నాడు, చెప్పండు.
Bye.
Bye కాదు, దోస్తులకి ఏం చెప్తావు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అండి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అన్నానా?
Bye.
హాయ్ నోటి నుంచి మాట్లాడు. అదేనబ్బా, ఇంతవరకు అయితే మా ఛానల్ ఇప్పుడు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ లవ్ మాకు కావాలండి. Please like, please share. Thank you all. మళ్ళీ మంచి వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తాం, రేపు ఈవినింగ్. బాయ్
Bye.
Bye అండి,
Bye.
Bye Bye.
bye. <laughs>